హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో నేను ఆల్రెడీ చూపించాను కదా, సంతలోంచి కొన్ని రకాల విత్తనాలు ఇంకా ఈ కనకాంబరం నారు అయితే తెప్పించాను.
జూన్-జూలై నెలల్లో పెట్టుకునే విత్తనాలు అంటే ఇప్పుడు చూపిస్తాను. వర్షాలు బాగా స్టార్ట్ అవునాయండి, అందుకే ఈ సీజన్లోనే ఇప్పుడు విత్తనాలు పెట్టుకోవాలి.
కూరగాయలు, తీగజాతి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ సీజన్లోనే పెట్టుకోవాలి.
ఈ కనకాంబరం నారు చూడండి, పొట్టుమని 10 మొక్కలు ఉన్నాయి అంతే. కనకాంబరం మొక్కలు వడిలిపోయినట్టున్నాయి. మార్నింగ్ వేసుకుంటే బాగుండనండి, అప్పుడైతే ఇంక కుదరలేదు. ఇంక సాయంకాలం వరకు వెయిట్ చేశాను. మధ్యలో వేస్తే ఎండకైతే వాడిపోతాయి. కొన్ని రకాల విత్తనాలు లాస్ట్ ఇయర్వి దాచిపెట్టుకున్నాను, ఇంక లేనివి ఏమైనా ఉంటే సంతలోంచి తెప్పించుకున్నాను.
ఇంకా చాలా రకాలైతే కలెక్ట్ చేసి పెట్టుకుంటానండి. కానీ మేడ మీద అన్ని రకాలు వేయడానికి కుదరదు కదా. కొన్ని కొన్ని రకాలకే కొంచెం ప్లేస్ ఎక్కువ కావాలి, మట్టి ఎక్కువ కావాలని ఉంటుంది. అందుకే ఇటువంటి వాటికైతే ఊరికే మట్టి అవసరం ఉండదు, తక్కువ మట్టిలోనే పెంచుకోవచ్చు కదా అని.
కొన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అయితే వేస్తున్నానండి. ఇందులోని పాలకూర అయితే వేయట్లేదు, ఎందుకంటే మట్టి రెడీ చేసి పెట్టుకోలేదండి. అప్పటికప్పుడు కొన్ని కొన్ని కుండీలు అయితే రెడీ చేసుకున్నాను. నేను ఏమేమి సీడ్స్ వేస్తున్నానో వేసేటప్పుడు మీకు చెప్తాను. మిగిలిన సగం దాచిపెట్టుకుంటే నెక్స్ట్ మళ్ళీ వేసుకోవడానికి ఉపయోగపడతాయి. అన్నీ ఒకసారి పడవండి. మేడ మీద మొక్కలు పెంచుకోవడం కొంచెం కష్టమే అండి, ఎందుకంటే ప్లేస్ తక్కువ, అన్ని రకాలు పెంచేసుకోవాలనిపిస్తుంది. అందుకే చూసి వేసుకోవాలండి. మనకి ఎక్కువ యూజ్ అయ్యి ఏంటి అవే చూసుకుని వేసుకోవాలి. మేడ మీద కుండీల్లో గ్రో అవ్వగలిగే విత్తనాలు పెట్టుకుంటేనే మంచిది.
మనం ఇంట్లో డైలీ రెగ్యులర్గా వాడే కూరగాయ మొక్కలనే వేసుకోవడం మంచిదండి. కొన్ని కొన్ని ఆకుకూరలోనే అన్ని రకాల కూరగాయలు వేసుకోలేము. ఒక్కొక్క రకం ఒక 2-3 కుండీల్లో పెట్టుకుంటే మనకు సరిపోయేంతగా ఈల్డ్ వచ్చే కూరగాయలనే వేసుకోవాలండి. మరి మేడంతా ఒకే రకం వేసుకోలేము. అలా అని ఒక్కొక్క రకం ఒక్కొక్క కుండీలో వేసుకుంటే అవేమో మనకు సరిపోవు. ముందు నేను ఇక్కడ ఈ బ్లాక్ టబ్లో గోంగూర విత్తనాలు చల్లుతున్నానండి. ఆల్రెడీ వీడియోలు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఈ టబ్లోనే గోంగూర మొక్కలు ఉండేవన్నమాట. వాటిని పీకేసి ఆ టబ్లోనే ఇప్పుడు మళ్ళీ గోంగూర విత్తనాలు వేస్తున్నాను. గోంగూర విత్తనాలు ఎక్కువ ఎక్కువ అవసరం లేదండి, ఒక 5-6 మొక్కలు వచ్చినా సరిపోతాయి. ఎందుకంటే మనం ఆకులు కోసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. మరీ ఎక్కువ ఎక్కువ కుండీల్లో వేసుకునే అవసరం లేదు, ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. విత్తనాలు జల్లేసిన తర్వాత పైకి కనిపించకుండా మట్టితో ఇలా కవర్ చేసుకోవాలి. తర్వాత చేత్తో మట్టిని ఇలా వత్తాలండి. పెద్ద వర్షం వచ్చేసిందంటే ఏమి చేయలేం, కానీ మామూలుగా వర్షానికి ఇలా ఒత్తి పెట్టుకున్నామంటే జర్మినేషన్ అయిపోతాయి. పెద్ద వర్షం వచ్చిందంటే విత్తనాలు పైకి వచ్చేసి జర్మినేషన్ అవ్వవు అనమాట.
అప్పుడు ఇంకేమీ చేయలేము, మళ్ళీ ఇంకోసారి జల్లుకోవాలి. ఇప్పుడు వచ్చేసి తోటకూర సీడ్స్ జల్లుతున్నానండి. అన్నీ కూడా కొన్ని కొన్ని దాచిపెట్టుకున్నాను. ఇవి ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ ఇంకొకసారి వేసుకోవడానికి ఉంటాయని. తోటకూర సీడ్స్ ఎన్నో వేయక్కర్లేదండి, ఎందుకంటే గుజ్జుగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతాయి ఒక్కొక్క కుండీలోని. ఆకుకూరలకి వెడల్పుగా ఉన్న టబ్స్లో వేసుకోవాలండి, పొడవుగా ఉన్న కుండీల్లో వేసుకోక్కర్లేదు. ఎందుకంటే ఎక్కువ వేళ్ళు అవి రావు కదా, అందుకని వెడల్పుగా ఉన్న కుండీల్లో ఎంచుకోవాలి. ఈ 3 టబ్స్లోని వేసానండి. ఇప్పుడైతే చిక్కుడు విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇవి చెట్టు చిక్కుడండి. లాస్ట్ టైం వీడియోల్లో మీరు చూసే ఉంటారు, నేను చెట్టు చిక్కుడుకాయలు కోస్తూ ఉండేదాన్ని. అవే విత్తనాలు అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. వాటిని అన్ని ఎన్నో రాలేదండి, కొన్ని అయితే కొంచెం పుచ్చిపోయినాయి. ఉన్న కాడికి అన్నీ ఇప్పుడు పెట్టేస్తున్నాను. నేను కుండీలను రెడీ చేసి పెట్టుకోలేదండి. ఆల్రెడీ ఈ మధ్యకాలంలోనే మెన్యూర్స్ అవి కలిపి పెట్టుకున్నాను. ఎటువంటి మొక్కలు ఈ మధ్య పెద్దగా పెట్టలేదు, అందుకే ఇంక మట్టి మార్చట్లేదు. అదే మట్టిలో అయితే విత్తనాలు గుచ్చేస్తున్నాను. చెట్టు చిక్కుడిని లెక్కగా ఇవి కాదండి, కుండీకి 4 3 అలా గుచ్చేసాను అనమాట. కొన్ని వచ్చినా కొన్ని రాకపోయినా పర్వాలేదు, కనీసం 2 వచ్చినా సరిపోతాయి. అందుకని ఎక్కువ ఎక్కువే ఒకే కుండీల్లో గుచ్చేసాను అనమాట. అంటే కుండీకి 2 మొక్కలు వస్తే సరిపోతాయండి. ఒకవేళ ఎక్కువ వచ్చినాయి అంటే ఖాళీగా ఉన్న కుండీల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. అందుకే ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నాను. ఇప్పుడు పెట్టేసుకున్నామంటే అశ్రద్ధ అవ్వదు, తర్వాత మళ్ళీ పెట్టుకోవాలంటే మర్చిపోతాము. అందుకే ఖాళీ ఉన్న కుండీల్లోకి ఎప్పుడైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా ఈ కుండీలో కూడా 4-5 తుక్కులు పెట్టానండి. ఎలా పెట్టినా పర్వాలేదండి. ఇలా వైట్గా ఉంటుంది కదా, అది అడుక్కు వెళ్తే సరిపోద్ది. ఒక 3 రోజులకల్లా మొలకలు వచ్చేస్తాయి. ఈ టబ్లో కూడా పెట్టేస్తున్నాను, వాటర్ టిన్ అనమాట, అందులో కూడా పెడుతున్నాను. ఉన్నాకాడికి మొత్తం అన్ని చిక్కుళ్ళు ఈ 3 టిన్నుల్లోనే అయితే పెట్టేశాను.
కొన్ని చిక్కుడు గింజలు జర్మినేషన్ అవ్వండి, అవి పుచ్చిపోయినాయి అనమాట, అందుకే పక్కన పెట్టేసాను. తోటకూర సీడ్స్ జల్లిన తర్వాత మట్టితో కవర్ చేయలేదు, అందుకే మళ్ళీ కవర్ చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి బొబ్బర్లు జల్లుతున్నాను. ఇవి మట్టిలో జల్లేస్తున్నాను, విడివిడిగా ఒకటొకటి పెట్టట్లేదు. కుండీలో ఎక్కువ వచ్చినా బాగా హెల్తీగా వచ్చినవి ఉంచేసి మిగిలిన పీకేస్తాను.
ఇవి కూడా బాగా హెల్తీగా వచ్చినాయి. ఇంకొక కుండీల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. హెల్తీగా వచ్చిన ఒక 3 మొక్కలు అలా ఉంచుతాను, మిగిలినవన్నీ తీసేస్తాను. పైకి ఏమైనా సపోర్ట్ ఇచ్చుకుంటే పైకి పాకేస్తాయండి. బొబ్బర్లు కూడా బాగా వస్తాయండి, బొబ్బర్ చిక్కుళ్ళు అనమాట. ఇవి కూడా ఈల్డ్ బాగా వస్తాయి. నాకు ఎప్పుడు పెట్టడం అలవాటు, ఎప్పుడు పెట్టినా కూడా బాగా వచ్చేయండి. ఇప్పుడైతే ఎలా వస్తాయో తెలియదు కానీ సరిగ్గా సపోర్ట్ ఇచ్చుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి బెండకాయలు పెడుతున్నానండి. ఇవి ఒక్కొక్క రెండేసి పెట్టుకుంటే బాగుంటాయి. కాకపోతే కుండీలు అవి నేను సెట్ చేసుకోలేదు, అందుకే 4 5 ఒక్కో దుక్కును గుత్తుల్లో వేసేస్తున్నాను. ఏమో ఇవి జర్మినేషన్ అవుతే ఎక్కువ అవుతాయి, అప్పుడు ఇంకో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను కుండీల్లోకి అనమాట. ప్రస్తుతానికైతే ఇలా 2-3 కుండీల్లో దగ్గర దగ్గరగా వేసేస్తున్నాను. పెట్టిన ప్రతి సీడ్స్ కూడా మూడేసి గ్రో బ్యాగ్స్ కానీ వాటర్ టిన్లో కానీ పెడుతున్నాను. ఒకే రకం విత్తనాలే పెట్టుకుంటే మిగిలిన పెట్టుకోవడం కుదరదు, అందుకే ఎన్ని కావాలో సెలెక్టెడ్గా కొన్ని కొన్ని విత్తనాలు అయితే పెడుతున్నాను. ఇంకా చివరిగా వంకాయ కూడా విత్తనాలు వేసేసుకుంటున్నామండి. ఇవైతే నార్లా వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత సెపరేట్ చేసుకోవాలి. కొన్ని విత్తనాలు చల్లుకున్నా సరిపోతాయి, చాలా ఎక్కువ మొక్కలు వస్తాయండి. ఈ సీడ్స్ జర్మినేషన్ శాతాన్ని బట్టి ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ ఇంకొకసారి విత్తనాలు తెప్పించుకుని మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి అన్నీ విత్తనాలే పెడుతున్నానండి. ఒకవేళ ఇవి జర్మినేషన్ కానీ అవ్వకపోతే మళ్ళీ ఇవన్నీ నారులు తెప్పించుకుని మొక్కలు నాటుకోవాలన్నమాట. ఇంకొకసారి అయితే ట్రై చేస్తాను, ఇప్పుడు రాకపోతే ఇంకప్పుడు కూడా రాకపోతే ఇంక నారే పెట్టుకుంటాను మొక్కలు అనమాట. ఇవి కూడా విత్తనాలు చల్లేసి పైన ఇంకొక లేయర్ మట్టి వేస్తున్నాను. మట్టితో కవర్ చేసేసి ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలండి. వర్షాలు ఇప్పుడు పడుతున్నట్టు సమానంగా పడితే ఖచ్చితంగా జర్మినేషన్ అవుతాయండి. ఎక్కువ వర్షాలు అవుతే మాత్రం చెప్పలేము. వర్షం పడుతున్నట్టు వాటర్ని స్ప్రింక్లింగ్ చేయాలి. ఒకే దుక్కును వేసేస్తే విత్తనాలన్నీ ఒక దుక్కుకే గుమిగూడిపోతాయి. ఇవి కూడా వాటరింగ్ చేసేసిన తర్వాత ఇంకా కనకాంబరం మొక్కలు వేసుకోవాలండి. వాటికి ఇంకా మేడ మీద ప్లేస్ లేదు. కింద నేలలో అయితే అక్కడక్కడ రెండేసి మొక్కల కింద అయితే పెడతాను. కనకాంబరం మొక్కలకి బాగా ఎండ తగలాలండి. ఇక్కడైతే ఎండ ఊరికేం తగలదు, మిగిలిన చెట్లు అవి ఉండే వల్లనే వాటి నీడ వచ్చేస్తుంది అనమాట. వాటిని అలా పక్కకు పెట్టేసి ఆ ప్లేస్లోనే ఇంకా పెట్టేస్తున్నాను.
కనకాంబరం చెట్లు ఇదివరకు విత్తనాలే వేసుకునేవారండి. ఇప్పుడైతే విత్తనాలు రావట్లేదు. వెన్నులు పురుగులు తినేస్తున్నాయి అనమాట అందులో విత్తనాలని. ఎక్కడ చూసినా కూడా విత్తనాలు రావట్లేదు. ఇలా ఎక్కడైనా దొరికినప్పుడు కనకాంబరం నారులే పెట్టుకోవాల్సి వస్తుంది. నేను ఇది సెకండ్ టైం అండి, అయినా ఇక్కడ ఏమీ రాలేదు అప్పుడు కూడానే. అయినా ఈసారైనా వస్తుందేమో అని చెప్పి పైన మొక్కలను అవి పక్కకు పెట్టేసి ఇక్కడైతే ఇవి నాటేస్తున్నాను.
ఇంక చివరిగా వాటరింగ్ కూడా చేసేస్తే ఇవాళ గార్డెన్ పని అయితే అయిపోయినట్టే.
వీడియో స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.